ఫార్మాసిటీ ఏర్పాటు విషయంలో సీఎం రేవంత్ రెడ్డి రైతుల పట్ల కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆరోపించారు. కొడంగల్లో ఫార్మా కంపెనీ ఏర్పాటుకు అక్కడి ప్రజలు, రైతులు వ్యతిరేకిస్తున్నా ఆయన పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. ముచ్చర్ల వద్ద ఫార్మాసిటీ నిర్మాణం కోసం సేకరించిన 14,000 ఎకరాలు ఉండగా కొడంగల్లోనే ఏర్పాటు చేయాలనుకోవడం దారుణమన్నారు. ఫార్మా క్లస్టర్లకు భీమా నుంచి 7 టీఎంసీల నీటిని తరలించాలన్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపాదన ప్రభుత్వం విరమించుకోవాలని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి డిమాండ్ చేశారు.
వరంగల్ ప్రాంతంలో నిర్మించ తలపెట్టినటువంటి ఈ ఫార్మాసిటీ కోసం భీమా నుంచి 7 టీఎంసీల నీళ్లను తరలించేందుకు ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేస్తుంది. పాలమూరు జిల్లా ప్రజల నోట్లో మట్టి కొట్టినట్లయితుంది. దేవరకద్ర కానీ, వనపర్తి కానీ, మక్తల్లోని కొంత భాగం కానీ, కోలాపూర్ ప్రాంతం కానీ భీమా నుంచి వచ్చేటువంటి పారవాటకం ఉన్నటువంటి ప్రాంతాలకు ఇది గొడ్డలిపెట్టు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అనాలోచితంగా ఇదివరకే సేకరించినటువంటి ఫార్మా భూములు ముచ్చర్ల దగ్గర, రంగారెడ్డి జిల్లాలో ముచ్చర్ల దగ్గర సేకరించినటువంటి భూములు సుమారు 14,000 ఎకరాలు గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం సేకరించి సిద్ధంగా పెట్టింది ఫార్మాసిటీ కోసం. అక్కడ అలాట్మెంట్స్ ఇచ్చి అక్కడ నిర్మాణాలు తలపెట్టి ఫార్మాసిటీ అక్కడ వచ్చేటువంటి ఏర్పాటు చేయాల్సిన పని చేయకుండా దాన్ని రద్దు చేసేసి కొత్తగా నేను కొడంగల్ తీసుకొని పోయి అక్కడ ఏర్పాటు చేస్తాను వద్దంటున్న ప్రజల దగ్గర, వద్దంటున్న గ్రామాల దగ్గర ఇది.